పొద్దుటి నుంచి పావలా బోని కాలేదు. కడుపులో పేగులు చూస్తే పల్లవి పారుతున్నాయి. పొద్దుటే ఎవడ ముఖం చూశానబ్బా, నా ముఖం నేనేగా చూసుకున్నాను, అందుకే కర్మ. దానైనా దా. ప్రశ్న సాముద్రికం అన్నీ చెప్తాను, నీకేకా ఇష్టం?
అవును, నా పేరు కామేశం అని మీకెలా తెలుసు?
అన్నీ తెలుసయ్యా.
ఏమిట్రా అబ్బాయి, చేయి చూపించుకుంటున్నావా?
లేదు నాన్న, చేయి చూయించుకుంటున్నాను.
ఆహా, చేయి చూపించుకుంటున్నావు అనుకున్నాను. అంటే కోడల పిల్ల ఎలా లేచిపోయిందో కారణం తెలుసుకుంటున్నావు అన్నమాట.
అబ్బే కాదు నాన్న, మీ కోడలు ఎలా లేచిపోయిందో అని చూయించుకుంటున్నాను.
ఆహా, కోడల పిల్ల ఎవరితో లేచిపోయిందో అడుగుదాం అనుకుంటున్నావా?
ఇద్దరికిద్దరే చెవిటి సన్యాసులు. వీళ్ళిద్దరి దగ్గర అబద్ధం చెప్పి డబ్బులు కొట్టేయాలి.
ఏమిటి, చేయి చూసినందుకు డబ్బులు తీసుకుంటున్నారా?
అవును, డబ్బులే తీసుకుంటాను.
ఆహా, చేయి చూసినందుకు డబ్బులు తీసుకోరన్నమాట.
రాము రాము
సూర్యం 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 సూర్యం.
రాము రాము, ఎంతకాలమైందిరా నేను చూసి? అవును, ఇదే పొట్టేపోయాడురే.
ఫుడ్ లేక, ఆ ఊళ్ళో పని లేక ఈ ఊరొచ్చి జోస్యం చెప్పుకుంటున్నాను రా.
ఏ అక్కడే పని దొరకలేదా? అయ్యయ్యయ్యయ్య, ఫుట్ పాత్ మీద జ్యోతిష్కమా? ఒరేయ్, నేనుండగా నీకు ఆ ధైర్యం అక్కర్లేదు.
అబ్బా,
నేనుండగా నీకు భయం అక్కర్లేదు. నాకో పెళ్ళముంది, నాకో చెయ్యి ఉంది, మా ఆవిడకో చెయ్యి ఉంది, నాకో ఇల్లుంది. అక్కడికి నా చేతులు చూద్దు గాని అటు కాదు ఇటు.
మీ ఇంట్లో మీ నాన్నకి చెవుడనుకుంటాను.
కాదు, చెవుడని చెప్తారనే అనుకుంటున్నాను.
అదే చెవుడనే చెప్తున్నాను.
కొండ కొండమ్మా, ఏం చేస్తున్నావే?
ఎప్పుడొచ్చా? ఎలాగున్నా?
ఏదో ఇలా ఉన్నాను.
ఏంటి మీ ఇద్దరికి ఇదివరలోనే పరిచయమా?
పరిచయం అంటే పరిచయమే, మా అప్ప కూతురు.
ఓహో, అదే నీకు మామే కావచ్చు, నాకు ఫ్రెండ్షిప్.
ఎలాగైతే నువ్వేగా చేస్తున్నా.
ఆడే చేతులు ఫేసులు చూసి జ్యోతిష్కం చెప్పేస్తాడు, గొప్ప జ్యోతిష్కుడు. ఆ రాక రాక వచ్చాడు, ఇక్కడ 2 రోజులు ఉంటాడు. కోడి ఎప్పుడు చేసి రొయ్యలు సారెట్టు.
అంతేనా? అదర కొట్టేస్తాను.
ఇదిగా ఆరవక ముందే భోజనం ఎట్టాలా
6 గంటల లోపల భోంచేయాలా? ఎందుకని?
అంటే మనకు కొన్ని పద్ధతులు ఉన్నాయరా. సూర్యుడు ఉదయించిన తర్వాత మనం పడుకునేది లేదురా. సూర్యుడు అస్తమించిన తర్వాత మనం పనులు చేసేది లేదురా. సూర్యుడు ఉండగానే మనం పొట్ట తక్కువెట్టేయాలా, రాత్రి పనులు ఫినిష్ చేసేయాలా. చీకట్లో సిందులాటంటే నాకు అసహ్యం. కొండ, నీ ముఖ్య ములక్కాడ, నీ పెదాలే పనస్తంలో, నీ పళ్ళు. అయితే నువ్వు ఎక్కడ ఉండరా, నేను ఇప్పుడు వస్తాను.
నీ పేరు సూర్యుడా? మీ ఇద్దరి మధ్య సంతోషం లేకుండా అస్తమయం చేస్తాను.
క్యా సేఠ్జీ, ఆ డైమండ్స్ మీకు నచ్చలేదా?
నై భాయ్, ఈ అమెరికన్ డైమండ్స్, ఆఫ్రికన్ డైమండ్స్ అమ్మి అమ్మి ప్రాణం బేజారైపోయింది.
మరేం కావాలో చెప్పండి. కోహినూరు వజ్రమైనా సరే మీరు కొంటానంటే స్మగుల్ చేసి తెప్పిస్తాను.
ఎక్కడి నుంచో తెప్పించడం ఎందుకు? మీరు సాధించగలిగితే కోహినూర్ని మించిన బడా కిమ్మత్ డైమండ్ మన దేశంలోనే ఉంది.
మన దేశంలోనా? ఎక్కడా?
ఉంది భాయ్, అది నాగరాజపురం అనే ఊరిలో ఉంది. అది ఒక పాము దగ్గర ఉంది. ఆ పాము ప్రతి పౌర్ణమికి ఒక మణిని కక్కుతుంది. ఆ మణిని మీరు తేగలిగితే మీకు తగిన రేటు ఇస్తాం.
ఆఫ్టర్ ఆల్ పాము దగ్గరున్న మణిని సంపాదించడం ఎంతసేపు? సేఠ్జీ, ఆ మణికి మీదేననుకోండి.
ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి భాయ్.
ఏమిటది?
నాతో పార్ట్నర్ గా ఉండి గొడవ పడి వెళ్ళిన నాది పార్ట్నర్ అదే మణి కోసం అక్కడికే వెళ్ళాడని విన్నాం. జరా హుషారు భాయ్.
నా పేరు విజయ్, అందులోనే ఉంది విజయం. ఆ ఊరికి నేను ఈ వేషంలో కాకుండా మరో వేషంలో వెళ్ళడం మంచిది.
ఏమిటండి బట్టలు సర్దుతున్నారు? ఏదైనా ప్రయాణమా?
అవును లక్ష్మి, అర్జెంట్ బిజినెస్ పని మీద ఊరెళ్తున్నాను.
ఏమిటో అంత అర్జెంట్ బిజినెస్? మన పెళ్ళే ఇంతకాలమైనా మీ బిజినెస్ ఏమిటో నాకు చెప్పడం లేదు.
<laughs> అదంతా నీకెందుకు డియర్? నేనే బిజినెస్ చేస్తే మాత్రం నీకే రాజభవనం లాంటి ఇల్లు, కారు, నగలు, నీకేం లోటని?
నాకున్న లోటల్లా మీరు నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడమే.
ఈసారికి నేను ఒంటరిగా వెళ్ళక తప్పదు లక్ష్మి. నీకేం కావాలో చెప్పు, తీసుకొస్తాను.
మీరు క్షేమంగా వెళ్ళండి అంతే చాలు. వచ్చేటప్పుడు గుప్పుడు మల్లెపూలు తీసుకురండి.
<laughs> మళ్ళీ పువ్వులేమిటి, మల్లె కాయలు, మల్లె పళ్ళు అన్నీ తీసుకొచ్చేస్తాను.
ఏ కాయలు పళ్ళు తెచ్చినా పర్వాలేదు కానీ బొప్పాసి పండు మాత్రం తీసుకురాకండి.
బొప్పాసు పండు మాత్రం తేవద్దా? అంటే
అది అది మీ బిడ్డకే మంచిది కదా.
నా బిడ్డకే మంచిది కదా. అంటే నువ్వు లక్ష్మి my dear. <laughs> అవును, ఈ విషయం నాకు ఇంతవరకు ఎందుకు చెప్పలేదు?
చెప్పి మాత్రం ప్రయోజనం ఏంటి? మీరు ఊరెళ్తానంటున్నారుగా.
ప్లీజ్, తప్పదు లక్ష్మి. అయినా పుట్టబోయే బిడ్డ కోసం మరి కాస్త సంపాదించాలిగా. ఇదిగో అలా బెంగపడిపోకు డియర్. నువ్వు కళ్ళు మూసి తెరిచేలోగా నీ ముందంటాగా.
మన బిడ్డ కళ్ళు తెరిచేలోపు మీరు వస్తే చాలు.
<laughs> నో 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 నో, నీకు అనుమానమే అక్కర్లేదు. మరి నాకు ఇవ్వాల్సింది ఇచ్చి పంపించవు.
ఏమిటిది?
అదేనాయ్.
అమ్మయ్యా, ఎలాగైతేనే నాగరాజపురం చేరుకున్నాం.
ఊరు చేరగానే సరిపోయిందా? నాగమణి కక్కే పాము ఎక్కడుందో వెతకద్దు.
అదెంత పని, నేను చెప్తాగా పదా.
త్రినేత్రం ధృతాబ్జయాలింగితమప్తి పుత్ర్యాం లక్ష్మీ గణేశం కనకాభమిడే. పద గణపయ్య, తొందరగా పెళ్లి జరిగేలా చూడు స్వామి.
వీడెవడో పెళ్లి పిచ్చేళ్ళ ఉన్నాడు. వీడిని పట్టుకుంటే పాము పుట్ట ఎక్కడుందో తెలుసుకోవచ్చు.
ఓకే, అతని క్షణంలో బుట్టలో పెట్టేస్తాను చూడు. బావా
స్వామి అనుగ్రహించితివా? అప్పుడే ఎవరో పిల్ల నన్ను బావా అంటోంది.
బావా బావా.
బాలా, ఎవరు నువ్వు?
నేను బావా, మీ మేనత్తకు వేలు విడిచిన చిన్న తల్లికి పినతల్లి గారి పెద్ద కూతురికి బావగారి కూతుర్ని.
ఏమిటేమిటి?
అదే పినతల్లి పెద్దత్త గారి మూడో కోడలు పెద్ద బావగారి కూతుర్ని, నీ మరదల్ని.
అవును గురు, చిన్నప్పుడే బర్మా వెళ్ళాం. అప్పుడే మీ అమ్మ అంటుండేది, మా వాడి పెళ్లి నువ్వే చేయాలిరా అని.
అయ్య బాబాయ్, మా అమ్మ కూడా నా పెళ్లి గురించి మరి అయిపోయేదా? విఘ్నేశ్వర, అంతా నీ మహిమ, ఇన్నాళ్ళకు అనుగ్రహించావన్నమాట. బాలా పద.
జై విజయానంద. లేనాయనా లేనాయనా,
లేవను. ఆహా, లేవను.
నీ కోరికేమిటో చెప్పు చిట్టి తండ్రి.
ఇది మా ఆడదండి.
ఆహా,
ఏదో దండ పెట్టవే.
జై విజయానంద.
అదండి, పెళ్ళై 10 ఏళ్ళు అయిందా అండి? అప్పటి నుంచి కష్టపడిపోతున్నానండి. అది ఏ కాయ అడిగితే ఆ కాయ తెచ్చి పెడతానండి. ఏమే పెట్టానా?
పెట్టారండి.
అదంటూ అన్ని కాయలు అడుగుద్దండి, కానీ మామిడికాయ మాత్రం అడగదండి. తమరే ఏదో ఒకటి చేసి అది మామిడికాయ అడిగేలా చెయ్యండి.
జై విజయానంద, జై విజయానంద. ఇదిగో ఈ చిన్న పండు పెట్టు, పండంటి బిడ్డ పుడతాడు.
దండమండి, వస్తామండి.
జై విజయానంద, జై విజయానంద.
స్వామి, నేను లావు తగ్గడానికి గోరంత విభూది ఇవ్వండి స్వామి.
నీ శరీరానికి గోరంత విభూది చాలదు నాయన, గంగాళంతో కావాలి. అందుకని <laughs> జై విజయానంద, <laughs> జై విజయానంద. మా పేరు తలుచుకొని పొద్దున్నే ఒక 1000 సార్లు ఈ పండు పైకి ఎగురవేసి పట్టుకుంటూ ఉండు. ఒక్క నెల రోజుల్లో నువ్వు ఇలాగైపోతావు. జై విజయానంద.
అదేమిటి స్వామి, ఆ పండు అలా కమిలిపోయింది?
<laughs> పిచ్చివాడ, కైలాసం నుంచి దొల్లుకుంటూ రావాలి కదు నాయన. దారిలో ఎన్ని పర్వతాలో, ఎంత ఒత్తిడో.
ఓహో, కైలాసం, కైలాసం నుంచి తెప్పించారా స్వామి?
అవునాయనా.
జై విజయానంద. ఒక్కసారి కాళ్ళు చాపండి,
దేనికి నాయనా?
పాద పూజ చేసుకుంటాను స్వామి.
ఓహో, చేసుకో నాయనా, చేసుకో.
జై విజయానంద. అయ్యో, ఏమైంది స్వామి?
ఇదేమిటి నాయనా, కాళ్ల మీద వేడి నీళ్లు పోసావు?
వేడినీళ్ళ? నేను తీసుకురావడం చన్నీళ్లే తీసుకొచ్చాను స్వామి. మా నూరి ఎండల సంగతి మీకు తెలియందే ఉంది. ఈ ఎండలకి వేడెక్కిపోయి ఉంటాయి. నన్ను క్షమించండి స్వామి.
సరే సరే, ఇవాటికి దర్శనం ఇంతటితో ఆపేస్తున్నాను.
వెళ్ళండి వెళ్ళండి, ఈ వేళకి దర్శనం అయిపోయింది. మళ్ళీ రేపు మార్నింగ్ షో ఉంది, అప్పుడు రండి, వెళ్ళండి.
నాయనా, నీకేం కావాలి?
40 ఏళ్ళు దాటినా నాకు ఇంకా పెళ్లి కాలేదు స్వామి.
దురదృష్టం.
ఏం దురదృష్టమో స్వామి, నేను ఏ పిల్లని పెళ్లి చూపులు చూడడానికి వెళ్ళినా సరే ఆ పిల్ల ఏదో వంకని బకెట్ అందేస్తోంది. నన్ను అందరూ ఆడపిల్లల పులి అంటున్నారు స్వామి. స్వామి, మీరు కాస్త పుణ్యం కట్టుకుని ఏదో పిల్లని సెటప్ చేసి నా పెళ్లి తప్పించేయాలి.
నేనేం బ్రోకర్ నా పెళ్లిళ్ళ పేరయ్యనా?
ఆగ్రహించక అనుగ్రహించండి స్వామి.
జై విజయానంద. <laughs> అనుగ్రహించాం పో. మీ ఊళ్ళో 10 రోజుల పాటు ఉంటాం. మౌనవ్రతం చేసి తీర్థమిస్తాం. అప్పుడు నీ రాత మారుతుంది. నిన్నొక అమ్మాయి పెళ్లాడుతుంది. <laughs>
సంతోషం సంతోషం స్వామి, వస్తాను. ఈ వార్త ఇప్పుడే ఊళ్ళో అందరికీ చెప్పేసి వస్తాను.
నాయన,
ఏం స్వామి?
ఈ ఊళ్ళో పాంపుట్టెక్కడుంది?
అడిగారు, మీరు అడిగారు, అందరూ ఇదే ప్రశ్న.
మేము నీ కోసం పుట్ట దగ్గర ధ్యానం చేయాలిరా మూర్ఖ.
అయితే బయలుదేరండి స్వామి, చూపిస్తాను.
దారి చెప్పరా, మేము ఒంటరిగా వెళ్ళవలెను, జంటగా వెళ్ళకూడదు.
అయితే తిన్నగా వెళ్ళండి స్వామి, గోదావరి వస్తుంది, దాని పక్కనే పొట్టు ఉంది.
ఇదిగో చెంబు, ఇంటికి బావు.
చెప్తాం స్వామి.
జై విజయానంద.